ఆయన తన సొంత గొర్రెలను వెలుపలికి నడిపించుచుండును. యోహాను పది నాలుగు. ఇది ఆయనకు మనకు చాలా కష్టతరమైనదిగా ఉంటుంది. బయటికి వెళ్ళుటకు మనకు బాధకరమే, ఆయనకును వేదనకరమే. అయినా ఇట్లు జరిగి తీరాలి. సంతోషంగా హాయిగా ఒకే స్థలంలో ఉండటం మనకు క్షేమం కాదు. అందుచేత ఆయన మనలను వేరొక స్థలమునకు నడిపిస్తుంటాడు. మందలో నుండి వేరు చేయటం వలన ఆ గొర్రెలు కొండ చర్యలలో సంచరించి సమృద్ధిగా మేయగలవు. పనివారిని కోతకు పంపని ఎడల ఆ బంగారు ధాన్యం పాడైపోతుంది. కనుక ఆయన మనల్ని అటూ ఇటూ తిప్పుచుండాలి. ఆయన ఇంకొక స్థలానికి వెళ్ళే ఏర్పాటు చేసుంటే మనం ఉన్న చోటే ఉండటం మంచిది కాదు. ఆయన ఎక్కడ ఉంచితే అక్కడ ఉండడం మేలు. ఆయన నామముతో మనం పచ్చిక బయలుకు కానీ, నేల యొద్దకు కానీ, పర్వత శిఖరములకు కానీ వెళ్తే అది మనకు మంచిదే. ఆయన మనకు ముందుగా నడుస్తాడు. మనకు సంభవించేది ఏదైనా మొదట ఆయనకు సంభవించే ఉంటుంది. విశ్వాసనేత్రం ఎల్లప్పుడూ ఆయన ముందుగా పోతున్నట్లుగా చూడగలదు. అలా చూడలేనప్పుడు ముందుకు సాగిపోవటంలో చాలా ప్రమాదం ఉంది. నువ్వు పోవచున్న ప్రతి అనుభవం గుండా ఆయన పోయి పరీక్షించాడు. అవి నీ శక్తికి మించిపోయినా, నీ పాదములకు హాని కలిగించితే ఏదైనా ఆయన నిన్ను వాటి గుండా రమ్మని చెప్పడు. చాలా దూరమున ఏముందో చూడ ఆతురపడవద్దు. ఆ తర్వాత అడుగువేటు గూర్చి భయపడవద్దు. మార్గం ఏర్పాటు చేసుకున్నట్టులో కంగారు పడద్దు. భావికాల బాధ్యతలను బరువుగా ఇప్పుడే నీ భుజాల మీద పెట్టుకోవద్దు. ఒక్క అడుగు మాత్రమే వేస్తూ నెమ్మదిగా నీ కాపరిని వెంబడించు. ఇదే నీకు ధన్యకరమైన జీవితం. ఆకాశము చీకటి కమ్మింది. రేపు ఎలాగుండునో తెలియదు. జీవిత మార్గం అంధకారంలో ఉంది. రాత్రి ఇంకా గడిచిపోలేదు. నేను ఆశించిన దానిని ఇంకా చూడలేకపోతున్నాను. అయితే ఒకటి మాత్రం నేను ఎరుగుదును, ఆయన నా ముందర పోచున్నాడు. అపాయాలు సమీపంలో ఉన్నాయి. భయాలు నా మనసును గలిబిలి చేస్తున్నాయి. సంభవింపు వాటి విషయమై గుండె బద్దలైపోతుంది. అయినా నేను ఆయన వాడను. నేను నడిచే మార్గం ఆయనకెరికే. మరి ఆయన నా ముందర పోతున్నాడు. ఇది అంతకంటే ఆశీర్వాదకరమైనది. అనుమానాలే పెనుభూతాలగుతున్నాయి. అంధకార శక్తులు ఆహ్వానింపకుండానే నా మీదకి దండెత్తి వస్తున్నాయి. నా జీవిత క్షేమ విషయములపైననే నాకు సందేహాలు కలుగుతున్నాయి. అయినా ఆయన వాక్యం నన్ను బలపరచగలదు, నా సందేహాలను తీర్చగలదు. ఆయన ఇంకా నా ముందర పోవుట నాకు ఆశీర్వాదకరమైన విషయం.
ఆయన నా ముందర సాగిపోవుట నాకు ఆదరణగా నుండుగాక. ఆయన ముందుగా వెలుచున్న సత్యమునే నా హృదయము స్మరించుచుండుగాక. ఇది నా రక్షణకు నిశ్చయతనిచ్చుచున్నది కనుక నాకు సమస్తము సమకూడి జరుగును. కాపరి తన గొర్రెలకు ముందుగా నడుస్తాడు, కిందకు ముందుగానే దిగుతాడు. ఏదైనా ఎదుర్కొంటే ముందుగా అతననే ఎదుర్కొంటుంది. ఇప్పుడు దేవుడును ముందుగానే కిందకు దిగాడు. ఆయన రేపటితోనూ ఉన్నాడు. రేపటి దినమే అనేకులను హడలగొడుతుంది. దేవుడు రేపటిలోనే నీకంటే ముందుగానే వెళ్ళి ఉన్నాడు. ప్రతి రేపటి దినమును ఆయన కలుసుకొనకుండా మన యొద్దకు రానే రాదు. దేవుడు ప్రతి రేపటిలో ఉన్నాడు కనుక నేను ఈ దినమును జీవిస్తున్నాను. సూర్యోదయ సమయంలో నిశ్చయత, మార్గమధ్య బలమైన నడిపింపు, బలహీన సమయంలో శక్తి, బాధల్లో నిరీక్షణ, దుఃఖంలో ఆదరణ, వర్షం వెలిసిన పిమ్మట ఆనంద సూర్యకాంతి నాకు లభిస్తున్నాయి. జేడి స్మిత్.